మాకు ధ్యానంలో పిరమిడ్ మాస్టర్స్ చాలామంది షుగరు బీపీలు తగ్గిపోయి చాలామంది సాక్ష్యాలు చెప్పి ఉంటారు, చాలామంది విన్నుంటారుగా. తగ్గుద్ది, చెయ్యాలి, ఆలోచించాలి, టైం అయింది. ఓకే,
ఓకే, అందుకని ఇప్పుడు 3 మంత్రాపదేశం చేసి 5 మినిట్స్లో కనిపించుకోండి.
thank you. కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి.
ఈ లైట్ కూడా ఆపు గురుగారు.
పర్లేదు, ఉన్నాయా? పర్లేదు, పర్లేదు, పర్లేదు. ఓకే, కళ్ళు మూసుకోండి అంతా. పర్లేదు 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 పర్లేదు. రిలాక్స్ కూర్చోండి.
మా మనసంతా కూడా బెమ్మరంధ్రమైన మేము.
పైన టాప్ ఆఫ్ హెడ్ పైన మీ మనసును కేంద్రీకృతం చేయండి.
ఆ బెమ్మరంధ్రం అంటే నడినెత్తి మీదమ్మ, అందరూ నడినెత్తి మీద ఇలా ఏలు పెట్టుకుని కావాలని చూసుకోండి.
మీతోటి మీరు కూర్చోండి, ఈ క్షణం మీతోటి ఉండండి.
ఆ బెమ్మరంధ్రం నడినెత్తి మీద మన కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఆ చైతన్యం దాంట్లో రావాలి.
ఫస్ట్ మంత్రోపదేశం, ఫస్ట్ మాకు నేర్పిన గురువుకి మనస్ఫూర్తిగా thanks చెబుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి
మేము ఇట్లా గురువు చెప్తారు మీకు.
ఈ మంత్రోపదేశాన్ని మేము ఈ క్షణం వాడుతున్నామయ్యా, దాన్ని వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉండమని గురువుని అడుగుతున్నాం. అలా విశ్వశక్తిని మీ తలపైన అలా బ్రహ్మరంధ్రంపై అలా welcome చెప్పి తీసుకోండి. విశ్వశక్తి మీ బ్రహ్మరంధ్రంపై అలా కురుస్తున్నట్టు భావించండి, కురుస్తుంది. ఫస్ట్ మంత్రోపదేశం. మీ తల లోపల నెగిటివ్ థింకింగ్స్, చెడు ఆలోచనలు, తలలో చిన్న చిన్న రుగ్మతలు ఉన్నా కానీ ఈ మంచి ఎనర్జీ మీ తల లోపలికి వచ్చి చెడు ఎనర్జీ అలా కిందకి ట్రావెల్ అవుతుంది,
కిందకు భూమి వెనక కాళ్ళు ద్వారా భూమికి వెళ్తుంది
భూమికి వెళ్తుంది. అలా కళ్ళు లోపల, ఇయర్స్, చెవులు, మౌస్, ముక్కులు అలా ట్రావెల్ చేయండి ఎనర్జీని,
విశ్వశక్తి.
విశ్వశక్తిని. నెగిటివ్ థింకింగ్ని కిందకి తీసేసి ఎనర్జీని తీసుకోండి. హార్ట్ మజిల్స్ మీద మీ మనసును కేంద్రీకరించండి, ఆ శక్తిని తీసుకోండి.
షుగర్, బీపీ,
హార్ట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రూట్ క్లీన్ అట్టు ఫీల్ అయ్యి ఆ శక్తిని దించుకోండి. హార్ట్ మజిల్స్ ఫ్రీ అయిపోయింది, మీ హెడ్ అంతా ఫ్రీ అయిపోయింది. తలలో భారం అలా కిందకి దించండి. మీ వెనపక్క ఎన్నుపోసంపై మనసును కేంద్రీకృతం చేయండి,
ఎండుపూసలు ఉన్న ప్రాబ్లం మొత్తం
కిందకి దించేయండి, భూమికి వేయండి.
భూమికి ఏంటి.
కాస్మిక్ ఎనర్జీ శక్తిని తీసుకోండి బాడీకి. మీరు రెండు సోలర్ పైన అలా రెండు చేతులుగా ఆ శక్తిని తీసుకోండి. మీకు ఆ రెండు తొడలపై నుంచి మోకాళ్ళ దాకా ఆ శక్తిని తీసుకురండి. మోకాళ్ళలో ఎలాంటి నెగిటివ్ థింకింగ్స్ ప్రాబ్లమ్స్ ఉంటే అలా కిందకి దించేయండి. మీ లోపల నెగిటివ్ ఎనర్జీ, రుగ్మతులు, ప్రాబ్లమ్స్ అన్నీ మీ బాడీ నుంచి అలా కింద భూమికి ఇవ్వండి. మీ కాస్మిక్ ఎనర్జీ, ఆ శక్తి బాడీ అంతా నిండింది. ఇప్పుడు బాడీ అంతా నిండిపోయింది. మీ బాడీ అలా తేలికైంది. మీ నెగిటివ్ థింకింగ్స్, మీ రుగ్మతులు అన్నీ భూమికి ఇచ్చేశారు. ఆ శక్తి అంతా బాడీ మీద ట్రావెల్ అవుతుంది.
బాడీ అలా తేలికైంది. ఫస్ట్ మంత్రోపదేశం. రెండోది, ఏదన్నా మీకు చిన్న అప్పుల ప్రాబ్లమ్స్, ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వలేదన్నా, ఎనీ ప్రాబ్లమ్స్, హౌసెస్ కట్టాలన్నా, ఇలాంటి ఆలోచనలు కట్టాలన్నా కూడా మీ శక్తి సాలినప్పుడు విశ్వశక్తి మీరు welcome చెప్పాలి ప్రపంచ విషయాలపై.
హౌసెస్.
ఇప్పుడు ఆ శక్తి, రెండో మంత్రం, ఆ శక్తి మీకు అలా పైకి వస్తుంది, బ్రహ్మరంధ్రంపై అలా బాడీలో ట్రావెల్ చేయండి. మీకు ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఆ శక్తి సాలినప్పుడు ఈ శక్తిని మీరు కూడా తీసుకోండి, బాడీ అంతా నింపుకోండి. కాస్మిక్ ఎనర్జీ బాడీ లోపల అలా ట్రావెల్ అయ్యింది. మీ ప్రాబ్లమ్స్, మీరు అనుకున్న ప్రాబ్లం, జరగని ప్రాబ్లంపై ఈ శక్తిని అలా తీసుకెళ్ళండి. ఆ శక్తికి ఒక 41 డేస్ ఈ శక్తిని మీరు ఎన్నుకున్న కార్యక్రమాన్ని అవ్వాలంటే ఈ 41 డేస్ ఈ శక్తిని తీసుకుంటే ఆ కార్యక్రమానికి ఆ శక్తి, మీ శక్తి యాడ్ అవుతుంది అన్నమాట. ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఫస్ట్. రెండో మంత్రోపదేశం. మూడోది, అయ్యా ఈ దేహం, ఈ అప్పులు, ఇళ్ళు ఎప్పుడు ఉండేయను, నేను ఆత్మస్థితి కలవాలి, నేను ఆత్మ, నేను ఒకటి అవ్వాలి, నేను భగవంతుడు ఒకటి అవ్వాలి అనే భావాన్ని మీ మనసులోపల చుచ్చుకొని ఆ శక్తిని బెంబరందరిపై అలా welcome చెప్పండి. శక్తి మీకు అలా తలపై నుంచి బాడీ అంతా ట్రావెల్ అవుతుంది. విశ్వశక్తి బాడీ అంతా ట్రావెల్ అయింది. మీకు ప్రపంచం, సంసారం ఏం కనిపించలేదు, ఎంత బ్లూయిజ్గా కనిపిస్తుంది. శక్తి అంతా మిమ్మల్ని నిండింది. మీ దేహం కూడా మీ దగ్గర లేదు, ఈ సంసారం లేదు, ప్రపంచం లేదు. శక్తి ఫుల్గా నిండింది మీకు, బాడీ ఫుల్ అయిపోయింది. ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ, విశ్వశక్తి. ఆ శక్తిని అలా welcome చెప్పండి. ప్రతి క్షణం thanks భావంగా జీవించండి, కృతజ్ఞతగా జీవించండి. అందరూ బాగుండాలని కోరుకోండి. పొరుగు వాళ్ళు, ఇరుగు వాళ్ళు, పక్కింటి వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకోండి. ఆ విశ్వశక్తి అందరికి పంచండి, ప్రపంచాన్ని అంతా పంచండి మీరు.
స్లోగా కళ్ళు తెరవండమ్మా. Thank you, thank you. Folio గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
Thank you sir. చాలా చక్కని విషయాలు ఎంతో వివరంగా ఎగ్జాంపుల్తో పాటు మీరు అందిస్తున్నందుకు మరొకసారి మా అందరి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అమ్మగారు
చక్కగా
మాకు సన్మానం.
ఎవరు?
హలో
శర్మ గారు, ఈయన స్పిరిచువల్ ఇండియా ఎడిటర్, ఆయనతో సన్మానం చేస్తారు.
పిలవండి.
శర్మ గారు, మధుమతి ఇక్కడ తొందర రావాలి. ముందు మీరు సన్మానం చేసిన తర్వాత సార్ ఇక్కడ మెహదీపట్నం నుండి అప్ప జంక్షన్ వరకు దాదాపు ఈ ఏరియాలో 14 పిరమిడ్లు వచ్చాయి. ఆ ప్రతి పిరమిడ్ వాళ్ళని కూడా పిలిచాము, వాళ్ళకి మీరు సన్మానం చేయాలి.
Okay, done. ముందు వాళ్ళకే చేద్దాం, మాకు వదిలేసేయండి.
ఫస్ట్ మీకు చేశారు కదా సార్, మీకు చేసిన తర్వాత వాళ్ళకి చేద్దాం మనం.
తీసుకురండి, వాళ్ళు చేద్దాం.
తొందరమ్మా మధుమతి దాంట్లో తీసి
సార్ పర్లేదు, రండి, కూర్చోండి కూర్చోండి.
రమేష్ గారు, మురళి, ఈ చుట్టుపక్కల పిరమిడ్ వాళ్ళు ఎవరెవరు వచ్చారో మేము ఆల్రెడీ వాళ్ళ పర్సనల్గా ఫోన్ చేయడం జరిగింది. ప్లీజ్ వాళ్ళందరూ కూడా రావాల్సింది మనం.
అరే మాసిలు వేసారా?
గురుగారు
రండి రండి.
ఏది తెచ్చి సెలవులు.
చాలా అద్భుతంగా చెప్పారు. Highest level.
Good. Mic ఇట్టండి గురుగారికి. మైక్ అది బోలే గారు మైక్ ఇవ్వండి. సార్ ఒక మాట మాట్లాడతారు దీని గురించి, ఇప్పుడు మాట్లాడిన దాని గురించి
మీ గురించి పరిచయం చెప్పండి, మీరు సన్మానం చేయాలి మీరు.
చేస్తాను.
ఎవరి గురించి మాట్లాడాలి? మీ గురించి మాట్లాడాలి.
ఇప్పుడు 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 జరిగిన సిచ్యువేషన్ ఇప్పుడు.
ఓకే. ధ్యానమిత్రులందరికీ నా హృదయపూర్వక ధ్యానాభివందనాలు. నా పేరు Sharma, PV Sharma. Spiritual science ఈ రెండు ఇంగ్లీష్ మ్యాగజైన్స్కి పత్రిసారి ఆశీస్సులతో వారి గైడెన్స్ తోటి ఎడిటర్గా అది నా సంతృప్తి, నా భాగ్యం. పత్రిసారికి అలాగే ధ్యానమిత్రులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడే చెప్పారు ప్రతిదానికి thanks చెప్పండి అని. ఎస్, రియల్లీ that is. నాకు తెలుసున్న 3 ఏలు, 3 ఎస్ఎస్ మీకు తెలుసు కదా. A A A. First A, accept.
ఒప్పుకోవాలి, ఏదైనా సరే యాక్సెప్ట్ చేయాలి, మంచి కానీ చెడు కానీ.
Yes, good,
First A accept, second A appreciate. ఎంత బాగా చెప్పారండి, ఎంత గొప్పగా చెప్పారండి, ఎంత సత్యాన్ని విపులంగా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి, అది అప్రిషియేషన్.
good,
ఇక తర్వాత third A, that is acknowledge, that means thanks.
thanks.
Acknowledge చేయడం, thanks చెప్పడం, ఇది చాలా గ్రేటెస్ట్ స్పిరిచువల్ ట్రూత్ అనమాట. ఈ మూడు 3 S's, accept, appreciate and acknowledge, ఈ మూడు ఎస్ఎస్ మనం గుర్తుంచుకుంటే మన జీవితంలో ఆత్మస్థితిలో ఉన్నట్టే లెక్క. సత్యాన్ని ఇంత సింపుల్గా మన ఎంతోమంది ఎన్నో లెవెల్స్లోంచి వచ్చిన వాళ్ళు మనందరం చాలా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళం, ఎంతో గొప్ప స్థితిలో ఉన్న మేడం వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరికీ అర్థమయ్యేలాగా, అందరికీ ఈజీగా గుర్తుండేలాగా రామలక్ష్మణులందరికీ ఇద్దరికి చాలా పత్రి సార్ తరఫున, మన వేణుగోపాల్ రెడ్డి సార్ తరఫున, అలాగా ధ్యానమిత్రులందరి తరఫున ధన్యవాదాలు.
ఓ మ్యాథ్స్ ఏడో రెడ్డి గారు,
Thank you, thank you, thank you.
thank
Thank you. తర్వాత అమ్మా ఇక్కడి మధుమతి శర్మ గారు, మీరు లక్ష్మణ్ గారు చెప్పండి, రామ్ మీరు రండి.
తీసాం.
ముందు గురుగారు చెప్తాం కానీ నేను
మేము గురుగారు అయితే
అంటే సత్యమాని ఉండు, వీళ్ళు సత్యమాని ఉన్నారు, ఇద్దరు ఉంచారు.
నేను మీకు చేయాలండి, మీకు సన్మానం మీకు చేయాలి.
చేయాలి.
Thank you, thank you, thank you, thank you,
మీరు ఎంత సేవ చేస్తారు, ముందు మీకు చేయాలి. పెట్టు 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 గురుగారు పెట్టండి, పర్లేదు, ఏళ్ళకి పెట్టాలి.
కానీ కానీ కానీ
thank you, thank you,
done.
Thank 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 you thank you. చాలు. నెక్స్ట్ రండి రండి గురుగారు రండి, మీరు పక్క వచ్చేయండి తమ్ముడు, ఇక్కడ కూర్చోండి. నెక్స్ట్ ఇంకోటి అమ్మ, రండి గురుగారు రండి.
thank you sir,
Murali Murali
Thank రండి.
thank you
Suresh గారు,
వీడియో తీస్తా కొంచెం పక్కన. Thank
Veeresham
పోలే గారు రండి రండి రండి.
తర్వాత ఉండాలి కానీ జగన్ గారు,
బాగున్నారా?
బాగున్నాను సార్. మా పిరమిడ్ మీరే ఇనాగ్రేట్ చేశారు కోస్గిలో.
sir.
చేత చేత అదే తెలుసు,
Sir sir.
అవును సార్.
అదే గుర్తుపెట్టాను.
Dinesh Dinesh.
Thank you sir.
Thank you.
నమస్కారం. నమస్తే తల్లి. నమస్కారం అశోక్ గారు, సురేష్ గారు.
నేను చెప్తాను,
రండి
మాకా
మీరండి, మీరండి, మీరండి.
నేను మీకు చెప్పిన తర్వాత మీరు ఇంకోటి కదా.
సరే, ఓకే.
సార్ గట్టి క్లాప్స్ అండి.
వాడు ఎక్కువ మాట్లాడేవాడు గొప్పతున్నాడు నేను.
అరే
అది మాకు చెప్పండి, ఇది
అలాగా,
ఓకే.
మాకు చెప్పండి, మీకు చెప్తాను.
ఒక ప్రోగ్రాం అవ్వాలంటే, ఒక ప్రోగ్రాం జరగాలంటే ఎన్ని మాటలు ఎంత కృషి ఉండాలి. అదే అయినా ఏ మా ముగ్గురు శిల్లు ఒకటి మధ్యలో ఉంటాను సార్.
కనీసం వెళ్ళే ముందు అటు నుండి వచ్చే ముందు ఒక 5 నిమిషాలు నాకు రమ్మని చెప్పి నేను వారిని కోరడం జరిగింది. వీళ్ళు కోరకముందే ఉదయం మళ్ళీ 7 గంటలకు ఫోన్ చేసి మేము వస్తున్నాం అని చెప్పారు.
కోరక ముందే మేము వస్తా ఉన్నాం.
నిజంగా వీళ్ళకి అవకాశం కలిగించి మన వరకు పంపించిన Shooting cancel అయింది, క్యాన్సిల్ వాళ్ళకి కూడా thanks అండి.
thanks నేస్త్రి, thanks.
ఒకసారి ఫోటో
వీరందరితోటి మా ఫ్యామిలీతో కలుసుకునే భాగ్యం మనకు దొరికింది. బంగారు తల్లి రండి అమ్మా,
రండి
అందరూ ఉంచాను. మన దిగుతారు కింద పెట్టి అందరు ఉంచండి.
రండి తల్లి, బంగారు తల్లి రండి, రామ్మా రండి,
అరుంధతి
రండి, మన సేవకులందరూ రండి.
రండి
ఉంచండి, నువ్వు కూడా ఉంచండి,
గురువు ఉంచండి.
రండి,
ఉంచండి.
ఇంకెవరన్నా రండి, మీ అంతా మీరు ఎవరన్నా రావచ్చు.
రండి మాకు
ఇంత కనబడుతారు కానీ.
అందరిలో పెట్టండి. సక్సెస్ అయింది ప్రోగ్రాం.
వెంటనే వెంటనే ఎప్పుడు జీవితంలో హ్యాపీగా ఉండాలంతే,
Thank you, thank you, thank you.
హ్యాపీగా ఉండాలి.
అంతే.
ఇంకొకరు ఉన్నారండి.